అందరికీ నమస్కారం. అందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. దసరా పండగ వచ్చిందంటే చాలామంది అఖండ దీపం వేస్తూ ఉంటారు, చాలామంది ఇంట్లో కలశం ప్రతిష్టాపన చేస్తూ ఉంటారు.
మా
ఇంట్లో అలాంటివి కలశ ప్రతిష్టాపన చేసేది కానీ అఖండ దీపం పెట్టేది కానీ మా ఇంట్లో ఆనవాయితీ లేదు. మేము జమ్ము చెట్టుకి పూజ చేసుకుంటాము. ఎక్కడ దేవిని ప్రతిష్టాపన చేసింటారు కదా, అక్కడ దేవి పురాణాలు పెట్టింటారు.
అలా
సాయంత్రం అక్కడికి వెళ్ళి ఆమె పురాణాలు, ఆమె కథలు ఏ రోజు ఏ అనేది ఉంటుంది కదా, అది వింటూ ఉంటాము. ఈ దసరా పండగ ఎప్పుడు నవరాత్రులు వచ్చేసి పదవ రోజు దశమి అని పండగ వస్తుండే.
ఇంటి
కానీ ఈసారి పది రోజులు వచ్చింది, పదకొండో రోజు పండగ వచ్చింది.
కానీ ఈసారి
అంటే ఇది టెన్ ఇయర్స్కి ఒకసారి వస్తుందంట, పది ఏళ్ళకి ఒకసారి వస్తుందంట. లాస్ట్ రెండు వేల పదహారులో ఇలాగే వచ్చింది పదకొండు రోజులు. అప్పుడు మేము ఒక చిన్న దీపారాధన జరుపుకున్నాము. నేను కాదు, మా అమ్మాయి చేసింది. మాకి ఒకరు ఇట్లే పెద్దవాళ్ళు చెప్పిండ్రి, మీ అఖండ దీపం వేసేది పద్ధతి లేదు కదా, ఇది చిన్న దీపారాధన, ఇది కూడా మీరు ఏమైనా చేసుకుంటే చాలా మంచి ఫలితాలు పొందుతారు అంటే, నాకైతే కాదు, ఎందుకంటే నేను ఈవినింగ్ అక్కడ దేవి పురాణం వినడానికి వెళ్తాను, మార్నింగ్ జమ్ము చెట్టుకు వచ్చేసి పూజ ఇదే సరిపోతుంది. దాంట్లో నాది బిజినెస్ కదా, బిజినెస్ అంటే అస్సలు ఎప్పుడు టైం ఉండదు, అందుకనేసి నాకు కాదు అంటే మా అమ్మాయి నేను చేస్తాననింది. సరే మేము చేసే వాళ్ళకి ఎందుకు వద్దనాలనేసి సరే అమ్మ చేయంటే మా అమ్మాయి చాలా భక్తితో శ్రద్ధతో చేసింది. తను ఏం కోరిక అనుకునిందో అది కోరిక కూడా నెరవేరింది. అందుకనే అలాంటి సువర్ణ అవకాశం మరి ఇప్పుడు పదేళ్ళకి వచ్చింది. ఇది కూడా ఇప్పుడు నేను వీడియో చేసి చెప్తే చాలామంది చేసుకోవచ్చు కదా అనేసి ఈ వీడియో చేస్తున్నాను. కానీ కొన్ని ఒకటి రెండు నియమాలు ఉన్నాయి, అవి అవన్నీ చేసుకుంటే చాలు. మీరు ఇంట్లో దేవుని పూజ అంటూ ఎలాగో చేసింటారు కదా, అక్కడే ప్లేస్ ఉంటే అక్కడే చేసుకోవచ్చు. లేదంటే ఒక చిన్న పీట తీసుకోండి, పీట పైన ఒక ప్లేట్ తీసుకోండి, ప్లేట్ పైన దీపము. మీ ఇంట్లో కామాక్షి దీపం ఉంటే ఒక్క దీపమే చాలు. కామాక్షి దీపంలో నూనె కానీ నెయ్యి కానీ వేసి రెండు ఒత్తులు, ఒకటి ఒకటి చేసి రెండు ఒత్తులు చేసి ఒక్క దీపం వెలిగిస్తాం కదా, సేమ్ అలాగే దీపం వెలిగించాలి. ముందు కొద్దిగా పసుపుతో అలికి ముగ్గు వేసి ఆ దీపానికి పూలు పెట్టి ఆ దీపానికి పూజ చేసుకోవాలి.
పూజ చేసి
తర్వాత లలితా సహస్రనామం కానీ, స్తోత్రం కానీ, దేవి స్తోత్రం కానీ, అష్టనామావళి కానీ, శతనామావళి కానీ ఏదైనా మీకు వస్తుంటే అనుకోండి. లేదు మరి ఉచ్చారాలు తప్పు తప్పు అనుకోకుండా మీరు ఫోన్లో పెట్టుకొని విన్నా చాలు.
ఏం ఫలితమే
ఏదైనా ఓం నమో దుర్గాయ నమః అని కూడా అనుకోవచ్చు. ఇరవై ఒక్కసార్లు అనుకున్నా చాలు.
ఎంత
మార్నింగ్ ఈవినింగ్ చేయాలి. ఒక్కసారి మీరు నూనె వేసి ఉంటారు కదా, తర్వాత అది నూనె అయిపోగానే అతో నెయ్యి అయిపోగానే కొండెక్కినా ఏం పర్వాలేదు, మరి ఈవినింగ్ అలాగే చేయాలి. మార్నింగ్ ఈవినింగ్ రెండు టైంలో మాకు కుదరదు అనుకుంటే మార్నింగ్ ఒక టైం అయినా చేయొచ్చు. లేదు మేము మార్నింగ్ డ్యూటీకి వెళ్తుంటాము, ఇప్పుడు అందరూ బిజీ లైఫ్ అయిపోయింది కదా, అలాంటి వాళ్ళు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది ఎలాగంటే సూక్ష్మంలో మోక్షం పొందేది. ఈవినింగ్ చేసే వాళ్ళైతే ఈవినింగ్ మీరు బయట నుంచి వచ్చాక స్నానం చేయాలి.
అంటే ఇప్పుడు
స్నానం చేసి సేమ్ మార్నింగ్ ఎలా చెప్పాను కదా అలాగే ఒకసారి పూజ చేసి ఉంటారు కదా, రోజు ప్రతిరోజు మీరు వత్తిని తీయాలి.
మీరు ఒక పీట
పూలు వాడిపోయి ఉంటాయి కదా, ఆ పూలు తీయాలి. ముందర వేసిన ముగ్గు తీయాలి. ఆ ముగ్గు తూడ్చి చిన్నదొక్క మరి ముగ్గు వేసి వేరే వత్తి వేసి నూనె వేసి మరి దీపం వెలిగించేది. తర్వాత లలిత సహస్రనామం కానీ అనుకుంటే మంచిది, రాకపోతే వినండి. ఓం దుర్గాయ నమః అని కూడా అనుకోవచ్చు. ఇరవై ఒక్కసార్లు అనుకున్నా చాలు. మా దగ్గర కామాక్షి దీపం లేదనుకుంటే మీ ఇంట్లో ఏదైనా దీప స్తంభాలు ఉంటాయి కదా, అవి రెండు పెట్టాలి. దీపస్తంభం లేకపోతే మట్టి దీపాలైనా పర్వాలేదు, ప్రణతలు ఉంటాయి కదా, అవైతే రెండు పెట్టాలి. కామాక్షి దీపం అయితే ఒక దీపమే చాలు. ఇవైతే రెండు దీపాలు పెట్టాలి. రెండు దీపాలకి రోజు ఫస్ట్ రోజు ఒకటే పూజ చేసేది, రోజు నూనె వే వత్తిలు తీసేది, నూనె వేసేది, పూలు వాడింటాయి కదా పూలు తీసేది, కింద ముగ్గు తీసి చిన్నదొక ముగ్గు వేసేది. రోజు ఇంతే.
రోజు
ఇప్పుడు పదకొండు రోజులు వచ్చింది కాబట్టి మీరు పదకొండు రోజులు చేసినా చాలా మంచిది. దసరా హాలిడేస్లు వస్తాయి, వేరే చోటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకపోతే మనకి పీరియడ్స్ ఉంటుంది కదా, అప్పుడు ఐదు రోజులు చేయకూడదు. మీరు పీరియడ్ ఎప్పుడు వస్తుంది అనేది చూసుకుని ఈ పూజని అంటే ఈ దీపారాధన పట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక రోజు దీపం పెట్టి రెండో రోజే డేట్ అయితే బాగుండదు. అది ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ మూడు రోజులు కానీ లేకుంటే ఒక్క రోజైనా ఇలా దీపారాధన చేసుకుంటే చాలు.
మీరు
నైట్ అల్లా అలాగే ఉండాలా అనేది ఏం లేదు. మీరు ఒక్కసారి పూజ చేసేటప్పుడు దీపం నూనె వేసింటారు కదా, అంతే చాలు. తర్వాత కొండెక్కినా ఏం లేదు. మరి నెక్స్ట్ డేనే సేమ్ ఇట్లే చేసుకునేది.
మీ మనసు
అసలు ఏదైనా కోరిక ఉండి ఆ కోరికని కోరుకొని ఇలా పూజ చేస్తే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. నేను మొదలే చెప్పాను, దీనికి రెండు నియమాలు ఉంటాయంటే అవేంటి అంటే మాంసాహారం తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, తర్వాత బ్రహ్మచార్యం పాటించాలి. ఇవి రెండు తప్పకుండా నియమాలతో చేసుకోవాలి. మీకు ఉపవాసం వీలైతే ఉండండి. ఇప్పుడు అందరికీ బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్స్ వస్తున్నాయి, అందరూ మాత్రలు వేసుకునే వాళ్ళు ఉపవాసం చేయాలన్నదేం లేదు. పలహారం తీసుకొని కూడా మీరు చేసుకోవచ్చు.
ఈ వీడియో.
ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.